ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం. ఇందులో ఉన్న ముఖ్యాంశం ఏంటంటే, మానవ జీవితం శ్రమల పాలు. మానవ జీవితం శ్రమల పాలు. మొదటి 3 వచనాలు చదువుదాం. పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయ క్రియలను గురించి నేను యోచించితిని. బాధింపబడువారు ఆదరించు దిక్కు లేక కన్నీళ్లు విడుచుదురు. వారిని బాధ పెట్టువారు బలవంతులు గనుక ఆదరించువాడు ఎవడనూ లేకపోయెను. కాబట్టి ఇంకనూ బ్రతుకుచున్న వారి కంటే ఇంతకు ముందు కాలము చేసిన వారే ధన్యులనుకుంటుని. ఇంకనూ పుట్టని వారు సూర్యుని క్రింద జరుగు అన్యాయపు పనులు చూచియుండని హేతువు చేత ఈ ఉభయుల కంటేను వారే ధన్యులు అనుకుంటుని. ఇక్కడ సూర్యుని క్రింద జరిగేటువంటి వివిధమైన అన్యాయ క్రియలను గురించి రాజైన సొలొమోను యోచించాడు. అన్యాయమైన క్రియలు నేటి దినాల్లో ఎక్కడ చూసినా అన్యాయ క్రియలే జరుగుతూ ఉన్నాయి. న్యాయముగా ప్రవర్తించేవాళ్ళు లేరు. న్యాయముగా ప్రవర్తించేవాళ్ళు లేరు. న్యాయముగా ప్రవర్తించేవారు ఒక్కడుంటే ఆ పట్టణానికి మేలే కలుగుతుంది. ఆ పట్టణానికి మేలే కలుగుతుంది. కాబట్టి ప్రభు కూడా కోరేది ఏంటి తెలుసా? న్యాయమే. న్యాయం. ప్రభువు యూదా జనాంగాన్ని చెరసాలకు పంపకముందు చెరసాలకు పంపకముందు ఆయన అన్న మాట ఏంటంటే, యెరూషలేము వీధుల్లో ఇటు అటు పరుగులెత్తి చూడు, న్యాయముగా ప్రవర్తించు ఒక్కడైనా నాకు కనబడితే నేను ఆ పట్టణాన్ని నాశనం చేయను అంటాడు. కాబట్టి ఎక్కడ చూసినా అన్యాయపు క్రియలే జరుగుతూ ఉన్నాయి. ఆ అన్యాయపు క్రియలను గురించి ఆలోచించాడంట, యోచించాడు. యోచించి అంటాడు, బాధింపబడివారుట ఆదరించు దిక్కు లేక కన్నీళ్లు విడుస్తారు. బాధించువారు ఆదరించు దిక్కు లేక కన్నీరు విడుస్తున్నారు. ఎందుకంటే వారిని బాధ పెట్టేవాళ్ళు బలవంతులు, వారిని బాధ పెట్టేవాళ్ళు బలవంతులు. కాబట్టి వాళ్ళ చేతిలోంచి విడుదల పొందించేవారు, వాళ్ళని ఆదరించే వాళ్ళు ఎవరు లేరు. అందుకే అంటున్నాడు భక్తుడు, ఇప్పుడు బ్రతికి ఉన్నవారికంటే ఇంతకుముందు కాలం చేసి ఉంటారే వాళ్ళే ధన్యులు అనుకుంటున్నాను. వీళ్ళిద్దరికంటే మరి ధన్యులు ఎవరంటే ఇంకా పుట్టని వారు, ఇక భూమి మీదకి జన్మించి రానివారు. ఎందుకంటే వాళ్ళు సూర్యుని క్రింద జరిగేటువంటి అన్యాయపు పనులు చూచియుండని హేతువు చేత ఈ ఉభయుల కంటే వారే ధన్యులని అనుకుంటున్నాడు అంటున్నాడు. సొలొమోను తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూశాడు. అందుకే 2వ అధ్యాయం 24వ వచనం చదివితే, అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనదేదియు లేదు, ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటుని. 3వ అధ్యాయం 12-13 వచనాలు. కావున సంతోషముగా ఉండుట కంటెను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనదేదియు నరులకు లేదని నేను తెలుసుకుంటుని. మరియు ప్రతివాడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖమును అనుభవించుట దేవుడిచ్చి బహుమానమే అని తెలుసుకున్నాను అంటాడు.
5వ అధ్యాయం 8వ వచనం. ఒక రాజ్యమందు బీదలను బాధించుటయు ధర్మమును న్యాయమును బలాత్కారము చేత మీరుటయు నీకు కనబడిన యెడల దానికి ఆశ్చర్యపడకుము. అధికారము నొందిన వారి మీద మరి ఎక్కువ అధికారము నొందిన వారున్నారు, మరియు మరి ఎక్కువైన అధికారము నొందినవాడు వారికి పైగా ఉన్నాడు, వారికి పైగా ఉన్నాడట. 9వ అధ్యాయం 11వ వచనం. మరియు నేను ఆలోచింపగా సూర్యుని క్రింద జరుగుతున్నది నాకు తెలియబడెను. వడిగలవారు పరుగులో గెలవరు, బలము గలవారు యుద్ధమునందు విజయమందరు. జ్ఞానము గలవారికి అన్నము దొరకదు, బుద్ధిమంతులగుట వలన ఐశ్వర్యము కలగదు, తెలివి గలవారికి అనుగ్రహము దొరకదు. ఇవన్నీ అదృష్టవశము చేతనే, అంటే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి అంటాడు. కలుగుచున్నవి. అందుకే ఇవన్నీ చూసి ఇక ముందుటి దినాల్లో కాలం చేసిన వారే ధన్యులు అంటున్నాడు. చాలాసార్లు చాలామంది ఈ కష్టాల కంటే చచ్చిపోతే బాగుండును అని అనుకుంటారు. ఇలాంటి మాటలు మనం చాలాసార్లు చాలామంది దగ్గర విన్నాం. సొలొమోను కూడా అదే తీరున చెబుతా ఉన్నాడు. యోబు గారు కూడా అలాగే తలస్తున్నాడు. యోబు గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం నుంచి చదివితే, పుట్టుకలోనే నేనేలా చావకపోతేనే, గర్భము నుండి బయలుదేరగానే నేనేలా ప్రాణము విడవకపోతేనే, మోకాళ్ల మీద నన్నేలా ఉంచుకునిరి, నేనేలా స్తనములను కుడిచితిని, లేని ఎడల నేనిప్పుడు పండుకొని నిమ్మళించి ఉందును, నేను నిద్రించి ఉందును, నాకు విశ్రాంతి కలిగి ఉండును. తమ కొరకు బీడు భూముల యందు భవనములు కట్టించుకొనిన భూరాజులతోనూ మంత్రులతోనూ నేను నిద్రించి నిమ్మళించి ఉందును. బంగారము సంపాదించి తమ ఇండ్లను వెండితో నింపుకున్న అధిపతులతో నిద్రించి విశ్రమించి ఉందును. అకాల సంభవమై కంటబడక ఉన్న పిండము వంటి వాడనే లేకపోయిందును. వెలుగును చూడని బిడ్డల వలె లేకపోయిందును. అక్కడ దుర్మార్గులు ఇక శ్రమపరచరు, బలహీనులై అలసిన వారు విశ్రాంతి నొందుతారు.
బంధింపబడిన వారు కార్యనియామకుల శబ్దము వినక ఏకముగా కూడి విశ్రమింతురు. అల్పులేమి ఘనులేమి అందరూ అచ్చట ఉన్నారు. దాసులు తమ యజమానుల వశము నుండి తప్పించుకుని స్వతంత్రులై ఉన్నారు. దుర్దశలోనున్న వారికి వెలుగియ్యబడుట ఎలా? దుఃఖాక్రాంతులైన వారికి జీవమియ్యబడుట ఎలా? వారు మరణమును అపేక్షిస్తారు. దాచబడిన ధనము కొరకైనట్టు దానిని కనుగొనుటకై వారు లోతుగా త్రవ్వుచున్నారు, కానీ అది వారికి దొరకకున్నది. సమాధి చేరినప్పుడు వారు హర్షించి బహు సంతోషిస్తారు. మరుగుపడిన మార్గము గలవానికిని దేవుని చుట్టూ కంచె వేసిన వానికిని వెలుగు ఇయ్యబడిన ఎలా? భోజనమునకు మారుగా నాకు నిట్టూర్పు కలుగుచున్నది, నా మొర్రలు నీళ్ల వలె ప్రవహించుచున్నది. ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అదే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించున్నదే నా మీదకు వచ్చుచున్నది. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది. యోబు కూడా ఇలాగే తలంచాడు. అయితే ఈ దినాల్లో ప్రభు పిల్లలమైనటువంటి మనకు గొప్ప నిరీక్షణ ఉన్నది. గొప్ప నిరీక్షణ ఉంది. ఏంటా నిరీక్షణ అంటే, మనం మేలు చేసి కూడా చాలాసార్లు బాధపడతాం. మనం మేలు చేసి కూడా బాధపడుతూ ఉంటే అది దేవునికి హితమవుతుంది. ఇందుకే మనం పిలువబడ్డాం అంటాడు పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం నుంచి మనం చదివితే 19వ వచనం నుంచి, ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చినటువంటి సాక్ష్యము కలిగి దుఃఖము సహించిన ఎడల, దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును. తప్పిదమునకే దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడుతున్నప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఎందుకు మీరు పిలువబడతారు? క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ఇందుకు కదా మనం పిలవబడ్డాం అంటాడు. ఎందుకు? మేలు చేస్తున్నాం. మేలుకు బదులుగా మేలు చేసినటువంటి మనకు బాధ కలుగుతూ ఉంటుంది. అప్పుడు అది మనం సహిస్తే అది దేవునికి హితమవుతుంది. మనం సహిస్తే దేవునికి హితమవుతుంది. అందుకే ప్రభు మనల్ని పిలిచాడు. అన్యాయంగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి మనం దుఃఖాన్ని సహిస్తే అది హితమవుతుంది. 3వ అధ్యాయం 9వ వచనం చదివితే, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడుతురు. పేతురు మొదటి పత్రిక 3:9. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడుతురు గనుక కీడుకు ప్రతి కీడైనను దోషణకు ప్రతి దోషణైనను చేయక దీవించుడి అంటాడు. మనం ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికి పిలువబడ్డాం. కాబట్టి కీడుకు ప్రతి కీడు, దోషణకు ప్రతి దోషణ మనం చేయకూడదు. 17, 18 వచనాలు అదే అధ్యాయంలో చదివితే, దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. ఎలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడెను. నిర్మలమైన మనస్సాక్షి కలిగి మనలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతు అడిగే ప్రతి వానికి సాత్వికంతో భయంతో సమాధానం చెప్పడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి. మీ హృదయంలో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించండి. అప్పుడు మీరు ఏ విషయంలో దేని విషయమే దుర్మార్గులు అని దూషింపబడతారో దాని విషయమే క్రీస్తునందు మీ సత్ప్రవర్తన మీద అపనింద వేసేవారు సిగ్గుపడతారు.
కొన్నిసార్లు మనం దుర్మార్గులమని మనల్ని అనేకులు దూషిస్తూ ఉంటారు. క్రీస్తు యేసునందు మన సత్ప్రవర్తన మన మీద అపనిందలు వేసిన వారు సిగ్గుపడేటట్లుగా చేస్తుంది, సిగ్గుపడేటట్లు చేస్తుంది. అందుకే ఈ దినాల్లో ప్రభు పిల్లలమైన మనకు నిరీక్షణ ఉంది. ఏంటా నిరీక్షణ అంటే, ప్రభు చూస్తున్నాడు. ఆయనకు హితమైన కార్యాలు మనం చేస్తూ ఉంటే ఆయన చూస్తూ ఉంటాడు. చూసి తగిన సమయంలో తప్పనిసరిగా న్యాయం చేసేటువంటి దేవుడు ఆయన, న్యాయం చేసే దేవుడు. చూడండి, అపోస్తుల కార్యములు 14వ అధ్యాయంలో చూస్తే అంతియోకియలో ఈకొనియలో జరిగింది ఏంటంటే, కొంతమంది అక్కడి నుంచి వచ్చి జనసమూహాన్ని తన పక్షంగా చేసుకుని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయాడు అనుకుని పట్టణపు వెలపలికి అతన్ని ఈడ్చారంట. శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి మరునాడు బర్నబాతో కూడా దెర్బేకు బయలుదేరి వెళ్ళాడు. వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత లుస్త్రకు, ఈకొనియకు, అంతియోకియకు తిరిగి వచ్చి శిష్యుల మనస్సులను దృఢపరిచి వారు విశ్వాసమందు నిలకడగా ఉండాలని అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించాను. మనం అనేక శ్రమలు అనుభవి రాళ్లతో కొట్టి చంపారు, చనిపోయాడు, పట్టణపు వెలుపలకు ఈడ్చి పడేశారు. అయినా మళ్ళీ తిరిగి లేచి శిష్యుల మనస్సులను దృఢపరిచి ఆయన అంటున్న మాట ఏంటంటే, మనం అనేక శ్రమలు అనుభవించి ఆయన రాజ్యంలో ప్రవేశించాలి, మనం అనేక శ్రమలు అనుభవించాలి అంటాడు. అందుకే పౌలు గారు రోమాపత్రికలు అంటాడు, 8వ అధ్యాయం 18వ వచనం చదివితే, రోమాపత్రిక 8:18. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను అంటాడు. ఇప్పటి కాలపు శ్రమలు అంత పెద్ద గొప్పవేమి కాదు. ఎందుకంటే దేవుడు మనకు ఇవ్వబోయేటువంటి మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు అంటున్నాడు. ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు. మరి దేవుని పిల్లలైనటువంటి మనకు ఉన్నటువంటి నిరీక్షణ అనమాట. మేలు చేస్తాం, బాధను అనుభవిస్తాం, న్యాయంగా నడుస్తాం, అన్యాయమైన మాటల చేత వేధించబడతాం. మనం పొందేటువంటి శ్రమలు క్రీస్తు నిమిత్తం, క్రీస్తు నిమిత్తం. ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావు. ఎందుకంటే దేవుడు అంత మహిమను మనకి ఇవ్వబోతున్నాడు. ఆ మహిమ ఎదుట మనం పడినటువంటి బాధలు, కష్టాలు, శ్రమలు, క్రీస్తు నిమిత్తం మనం పడుతున్నటువంటి నిందలు, అవమానాలు, ఇవేవి కూడా ఆయన ఇవ్వబోయే మహిమ ఎదుట గొప్పవేమి కాదు. కాబట్టి మనం అనేక శ్రమలు అనుభవించి ఆయన రాజ్యంలో ప్రవేశించాలి. మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మిగిలిన విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.